సుమారు నూట నలభై సంవత్సరాల క్రితం నాలుగో తరగతి క్లాసులో ఒక మాస్టర్ అడిగారు, మన మూర్తి గారు లాంటి ఒక ఆయన ఆదుర్దాగా అడిగాట పిల్లవాళ్ళందరినీ, what you want to be, పెద్ద అయిన తర్వాత ఏం చేద్దాం అనుకున్నాం? అందరూ చెప్పారు, ఇంజనీర్ అవుదాం, డాక్టర్ అవుదాం అనుకున్నాం, చార్టెడ్ అకౌంట్ అవుదాం అనుకున్నాం, రకరకాలు చెప్పారు. ఒక్క కుర్రవాడు చెప్పాట, I want to be good human being అని. నేను ఒక మంచి వ్యక్తిని అవ్వాలనుకున్నాను. అంద అంటే మీరు ఇంకా విజ్ఞులు తప్పట్లు కొడుతున్నారు, కానీ అక్కడ కుర్రవాళ్ళు పాపం తెలియదు కాబట్టి నవ్వారట. వాళ్ళు నవ్వుతుంటే అధ్యాపకుడు తెలివైనవాడు కాబట్టి అధ్యాపకుడు వాళ్ళందరినీ నవ్వొద్దని చెప్పి ఆ కుర్రవాడిని బయటికి కేకేసేట. కేకేసి, నువ్వు మంచి మనిషి అవ్వాలనుకుంటున్నావు కదా, అసలు ఏంటి నీ ఉద్దేశం చెప్పు అన్నట. అప్పుడు ఆ కుర్రవాడు చెప్పేట, వీళ్ళంతా ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి అనుకుంటున్నారు, కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఒక రైలుకి కం బోగీలు లాంటివి, కంపార్ట్మెంట్లు లాంటివి, first class, second I mean second class, A C class ఇట్లాంటివన్నీ కూడా. కానీ బోగీలన్నీ నడవాలంటే ఒక ఇంజిన్ అనేది ఉండాలి. సో ఈ ఇంజనీర్ కానీ డాక్టర్ కానీ ఒక మంచివాడిగా కావాలంటే ముందు మంచి మనిషి అనే ఒక ఇంజిన్ కావాలి కాబట్టి I want to be that అని అంటాడు. సో ఆ విధంగా చెప్పిన తర్వాత ఈ రోజున మనం చూస్తున్నాం, పూర్వకాలంలో ఐఏఎస్ అందరికీ విపరీతమైన గౌరవం ఉండేది. ఇప్పుడు ఐఏఎస్లే స్కాముల్లో ఉండి సెంట్రల్ జైల్లో ఉన్న ఐఏఎస్లను కూడా మనం చూసాం, అలాగే ఐపీఎస్ను కూడా మనం చూస్తున్నాం. సో ధర్మ పరిరక్షణ చేసిన వాళ్ళే వాళ్ళు పాడైపోతున్నారు. అట్లాగే ఎంతోమంది ఇంజనీర్లు, డాక్టర్లు స్కాముల్లో కూరుకుపోతున్నారంటే they are not good human beings. So ఆ విధంగా ఒక మంచి వ్యక్తిని కావాలి అని చెప్పి మూడో తరగతిలో చెప్పిన కుర్రవాడే ఆ తర్వాత అమెరికా అధ్యక్షుడైన Abraham Lincoln. So Abraham Lincoln మూడో సంవత్సరంలో చెప్పేట, I want to be good human being అని, మూడో తరగతిలో. సో ఈ రోజున మనం తొమ్మిదో తరగతి పదో తరగతిలో ఉన్నప్పుడు మనకి ఏమేమో తెలియట్లేదు. ఎందుకు తెలియట్లేదంటే మన చుట్టూ ఉండే వాతావరణం. మా బంధువుల అమ్మాయే చెప్పడానికి కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. అది ఎట్లాగంటే రాజమండ్రిలో ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు వాళ్ళు. ఈ కోవిడ్ ప్రభావం వల్ల ఆ అమ్మాయికి ఆండ్రాయిడ్ కూడా బాగా అలవాటైపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత గబగబా ఫోన్ చూస్తుంటే తల్లి మందలించింది, అస్తమాను ఫోన్ అయినా చదువుకోవచ్చు కదా అని. ఆ ఫోన్ అక్కడే పడేసింది, ఆ ఓ విండో ఓపెన్ చేసింది, ఆరంతస్తు నుంచి కింద కురికింది, స్పాట్ డెత్. అలాగే ఈ మధ్యకాలంలో మనం చూసాం, పేపర్లో కూడా చదివే ఉంటారు, అమ్మ నా చికెన్ కర్రీ వండమందట, అమ్మమ్మ ఈరోజు చికెన్ కర్రీకి డబ్బులు లేవు, రేపు ఎప్పుడో చూద్దాం అందట, వెళ్ళి సూసైడ్ చేసుకుంది. అలాగే కొంతమంది ఉంటున్నారు, ఎంసెట్లో ర్యాంక్ వస్తుంది, సూసైడ్ చేసుకుంటుంది. ఎందుకు చేసుకుంటున్నావు అంటే నాకంటే నా క్లాస్మేట్కి కాస్త ఎక్కువ వచ్చింది, నేను అంత ఎక్స్పెక్ట్ చేసాను అవ్వలేదు కాబట్టి నేను సూసైడ్ చేసుకున్నాను నా నోట్లో రాసింది. But is it the education? అదా విద్య? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది స్వామి వివేకానంద అందుకే చెప్తుంటాడు, ముందు మీ మీద మీకు నమ్మకం ఉండాలి, నేను ఏదైనా చేయగలను అని.